చిల్లకూరు వడ్డీపాలయానికి చెందిన రౌటీ షెట్టర్ హచ్చి ప్రవీణ్ హత్య కేసులో నిందితుడిని బుధవారం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు స్థానిక పోలీస్ స్టేషన్ లో గూడూరు గ్రామీణ సిఐ కిషోర్ బాబు ఎస్ఐ సురేష్ బాబుతో కలిసి కేసు వివరాలు వెల్లడించారు ప్రవీణ్ ప్రేమ విషయంలో ఎనిమిదేళ్ల కిందట వడ్డిపాడెం వాసి నిందితుడైన బండారు సుబ్రహ్మణ్యం మధ్యవర్తిగా వ్యవహరించాడు సమస్య ఎంతకీ కులిక్కి తేకపోవడంతో ప్రవీణ్ కోపోద్రిప్తుడయ్యాడు పనుల నిమిత్తం రేణుగుంటలో స్థిరపడ్డ సుబ్రహ్మణ్యంపై పగపించుకున్నాడు వెంటనే గ్రామానికి రావాలని లేకపోతే కుటుంబ సభ్యులను హతమారుస్తానని సుబ్రహ్మణ్యాన్ని ఫోన్ లో బెదిరించాడు అతడు స్వస్థలానికి చేరుకోవడంతో సోమవారం రాత్రి ఇద్దరి మధ్య గొడవ జరిగింది స్థానికులు సర్ది చెప్పి పంపేశారు ప్రవీణ్ బతికి ఉంటే తమ కుటుంబానికి హాని తలపెడతాడని భావించిన సుబ్రహ్మణ్యం మంగళవారం ఉదయం మేధర కాలనీ ప్రాంతంలో ఉన్న ప్రవీణ్ని వెంబడించి కిరాతకంగా గొద్దికొశాడు అని తమ విచారణలో నిందితుడు పేర్కొన్నట్లు పోలీసులు వెల్లడించారు ప్రత్యక్ష సాక్షుల సమాచారం మేరకు నిందితుడిని గుర్తించి అరెస్ట్ చేసి కోర్టు హాజరుపరిచినట్లు సిఏ కిషోర్ బాప్ తెలిపారు మేధర కాలనీలో మధ్యాణం జరిగిన చనిపోయిన అచ్చి ప్రవీణ్ అతను గతంలో చాలా కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడు అతని మీద రీసెంట్గా వన్ మంత్ బ్యాక్ రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది యాక్టివ్ రౌడీ షీట్లో అతని పేరు ఉండడం జరిగింది అతను గతంలో ఎనిమిది సంవత్సరాల క్రితం అతనికి ఉన్న ఒక ప్రేమ దానికి సంబంధించిన విషయమై రెండు సంవత్సరాల క్రితం పెద్దల మధ్యస్థం చేసి ఆమెకు వివాహం చేయడం జరుగుతుంది అప్పటినుంచి కూడాను అచ్చి ప్రవీణ్ ముందు నుంచి అప్పటినుంచి వివిధ రకాలైన కేసుల్లో ఇన్వాల్వ్ అవ్వడం అల్లరిచుల్లర్గా తిరగడం చేస్తూ ఉంటాడు మొన్న ఇరవై మూడో తారీఖు రాత్రి మృతుడు బండారి సుబ్రహ్మణ్యం అలియాస్ మణి అదే ప్రాంతానికి చెందిన చెలకూరు వడ్డీ ప్రాంతానికి చెందిన అతనే ఇతను ప్రస్తుత తన పనుల నిమిత్తం బయట ప్రాంతాల్లో పనులు చేసుకుంటూ ప్రస్తుతం రేణుగొండ సమీపంలో ఉంటా ఉన్నాడు అతనికి ఫోన్ చేసి గతంలో నువ్వు మధ్యస్థం చేస్తున్నావు ఆ మధ్యస్థానికి సంబంధించి నాకు సమాధానం చెప్పాలి అని అని చెప్పేసి అతనికి ఫోన్ చేసి వెప్పించి వాదలాడటం జరిగింది దానికి సంబంధించిన నువ్వు రాకపోతే ఉదయానికల్లా మీ తల్లిని లేదా మీ బంధువుల్ని చంపుతాను నిన్ను చంపుతాను అని చెప్పేసి ఫోన్లో వాగ్వాదం జరుగుతుంది దరికి దాన్ని దృష్టిలో పెట్టుకొని ముత్తాయి బండారి సుబ్రహ్మణ్యం ఉదయాన్నే వచ్చి నిన్న ఉదయం వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళమ్మతో మాట్లాడడం జరిగింది అదే సమయంలో అక్కడికి వచ్చిన మృతుడు వచ్చి ప్రవీణ్ ముత్తాయితో కూడా వాదులాడతాడు ఆ వాదులాడిన తర్వాత అక్కడ ఉన్నవాళ్ళు వీళ్ళిద్దరినీ కూడా మళ్ళీ గొడవ ఆడతారని చెప్పేసి పంపించడం జరుగుతుంది అదే సమయంలో మృతుడి తల్లి అక్కడ ఉన్న ఇద్దరు వ్యక్తులకు ఇచ్చి అతన్ని దూరంగా పంపించమని చెప్తే అతను వచ్చేసి మేదర్ కాలనీలో ఉన్న అతని మిత్రుడు దగ్గర కోళ్ళఫారం దగ్గర కూర్చొని ఉండగా ముత్తాయి అక్కడ కూడా వెళ్ళి ముందుగానే ఇతన్ని బ్రతకనిస్తే భవిష్యత్తులో నాకు నా కుటుంబ సభ్యులకి ఏదైనా ప్రమాదమే అనే ఉద్దేశంతో పథకం ప్రకారం అతనితో పాటు తెచ్చుకున్న షాక్తో ముత్తాయి దగ్గరికి మేదర్ కాలనీకి వెళ్ళి అతని మీద మళ్ళీ గొడవ పెట్టుకొని ఇద్దరు కొట్టుకుంటున్న సమయంలో కత్తితో విచక్షణ రహితంగా తన చేతిలో పొట్టలో గొడవడం జరుగుతుంది అదే సమయంలో అచ్చి ప్రవీణ్ మృతుడు పరిగెడుతూ వడ్డిపాలెం వైపు పారిపోతుండగా అతను మళ్ళీ బ్రతికితే ప్రాణాలకు ప్రమాదం అని చెప్పేసి ముద్దాయి అతను వెంబడించి ముందు ఉన్న ఖాళీ ప్రదేశంలో అతని గొంతుకోసి చంపేస్తాడు ఈరోజు రాబడిన సమాచారం మేరకు కేసులో అయిన బండారి సుబ్రహ్మణ్యం అలియాస్ మణిని అరెస్ట్ చేయడం జరిగింది ఈ కేసులో మొత్తం కూడా ప్రత్యక్ష సాక్షుల్ని అందరినీ వీడియో వాంగ్ మూలం ఈ సాక్షి యాప్లో చక్కగా నమోదు చేయడం జరిగింది దీనికి సంబంధించిన టెక్నికల్ ఇన్ఫర్మేషన్ వీళ్ళ మూమెంట్ ఎలా ఉన్నది అనేది టెక్నికల్ ఇన్ఫర్మేషన్ ఇంకా తీయాల్సి ఉంది ఈ టెక్నికల్ ఇన్ఫర్మేషన్ కూడా తీసి సీనియర్ అధికారుల ఉత్తర్వుల మేరకు ఇవన్నీ కూడా సాక్ష్యాన్ని నమోదు చేసి చర్యలు తీసుకోబడతాయి అది సడన్గా అప్పటికప్పుడు ఆ రోజు రాత్రి అతను ఏదైతే ముందు తాగి గతంలో ఉన్న తన ప్రేమ పరిచయానికి దానికి సంబంధించి అప్పటికప్పుడు జరిగిన గొడవే కానీ అది వేరే దానికి ఎవరు ప్రోత్బలం కానీ వగేరే కానీ ఇప్పటివరకు పరిశీలించలేదు ఇంకా టెక్నికల్ ఇన్ఫర్మేషన్ కూడా దీంట్లో పరిశీలించాల్సి ఉంది ఇంకా ఏదైనా కానీ ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ ఉన్నా కూడా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇప్పటివరకు అధ్యక్ష సాక్షి కథనాన్ని తీసుకొని వీడియో వాక్ మూలం తీసుకున్న దాని ప్రకారంగా సుబ్రహ్మణ్యం ఒక్కడే తనతో గొడవపడడం జరిగింది ఆ పొడిచిన సమయంలో కానీ అక్కడ ఉన్న ప్రదేశంలో కానీ అంతా కూడాను మొత్తం లొకేషన్తో సహా తీసుకోవడం జరుగుతుంది